Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ యొక్క నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి దినమును ప్రభు మనకు అనుగ్రహించున్నాడు. ఈ దినమున ఒక అభిషేకింపబడినటువంటి వాగ్దానాన్ని, శక్తివంతమైన వాగ్దానాన్ని ప్రభునికి అనుగ్రహించి ఈ దినమంతా తన సన్నిధి చేతని నింపి నడిపించాలని ఆశపడుతున్నాడు. లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదో వచనంలో ఉన్నటువంటి వాగ్దానాన్ని చదువుదామా? పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. Praise the lord. కన్యకైనటువంటి మరియ మీదికి పరిశుద్ధాత్ముడు దిగిరాగా సర్వోన్నతుని శక్తి ఆమెను కమ్ముకొనగా కన్యక గర్భము ధరిస్తుంది. పరిశుద్ధాత్ముడు మీ జీవితంలోనికి దిగి వచ్చినప్పుడు, ఆయన శక్తి మిమ్మల్ని కమ్ముకున్నప్పుడు మీ జీవితంలో అసాధ్యమైన కార్యములు సుసాధ్యముగా మార్చబడతాయి. అద్భుతములు మీ జీవితంలో ఆరంభింపబడతాయి. కొన్ని దినముల నుంచి మనం పరిశుద్ధాత్మ గురించి ప్రతిరోజు రాత్రి లైవ్లో మనం ధ్యానిస్తూ ఉంటున్నాం. పరిశుద్ధాత్ముడు ఏ వ్యక్తి మీదకైతే దిగి వస్తాడో ఆ వ్యక్తి జీవితంలో అద్భుతము జరుగుతుంది. ఎస్, దావీదు మీదకి పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. గొల్యాతును పడగొట్టి తన శక్తి ద్వారా, తన బలము ద్వారా జరగని కార్యమును క్షణములో జరిగించాడు, క్షణంలో చేశాడు. అద్భుతం అది. Praise God. తన చేతి ద్వారా అంత గొప్ప బలిష్ఠుని పడగొట్టడం, జయించడం, it's a miracle. సంసోను సింహాన్ని చీల్చి it's a miracle. పరిశుద్ధాత్ముడు గిద్యోను మీదికి, సంసోను మీదికి దిగి వచ్చినప్పుడు వారి ద్వారా గొప్ప అద్భుతాలు జరుగుతున్నాయి. సేమ్ అదే పరిశుద్ధాత్ముడు నీ మీదికి, నీలోనికి దిగి వస్తుండగా నీవు కూడా ఒక అసాధారణమైనటువంటి దైవ శక్తి చేతను నింపబడుతున్నావు. నీ జీవితంలో కూడా అనేక అద్భుతాలు జరగబోతున్నాయి. నీ ద్వారా కూడా అనేక గొప్ప కార్యాలు జరగబోతున్నాయి. బలమైన కార్యాలు నీ ద్వారా జరగబోతున్నాయి. నీ ద్వారా ఎస్ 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 హల్లెలూయా. పరిశుద్ధాత్మ మరియ మీదికి దిగి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ మరియను కమ్ముకొనటము ద్వారా అనేక మందికి మరి ఒక దీవెనకరమైన వ్యక్తిగా, ఆశీర్వాదకరమైన వ్యక్తిగా మార్చబడింది. పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి నీవు అనేకులకు ఒక దీవెనకరమైన వ్యక్తిగా మార్చబడతావు, ఆశీర్వాదకరమైన వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. So receive the Holy Spirit. పరిశుద్ధాత్మను పొందుకుంటూ కొరకు ప్రార్థించండి. పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబట్ట కొరకు ప్రార్థించండి. ప్రభు మీలోనికి ఆత్మరూపిగా దిగి వచ్చి మిమ్మల్ని అనేక మందికి దీవెనకరంగా మార్చబోతున్నాడు. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దాం. లార్డ్ జీసస్, మీకు వందనములు. రషా కటలబౌ రెసెంది అరబా. ఎంతమంది బిడ్డలైతే ఈ మాటలు వింటున్నారో, ఈ మాటలు వింటుండగానే వారి మీదికి నీ ఆత్మ బలముగా దిగివచ్చును గాక. లార్డ్ ఫిల్ రైట్ now. ఎంతమంది నమ్ముతున్నారో ప్రభా, ఈ మాటలు విశ్వసిస్తున్నారో వారి జీవితంలో పరిశుద్ధాత్మ మీరు శక్తితో ప్రవహించండి, అభిషేకంతో ప్రవహించండి. వారి ద్వారా అద్భుతములు జరగాలి. వారి జీవితంలో అద్భుతములు జరగాలి. అస్-, అసాధ్యముగా ఉన్నవి సాధ్యపరచబడాలి. బలమైన కార్యములు వారి జీవితంలో సాధ్యమవునుగాక. మీరు మూయబడిన ప్రతి ద్వారములు, తలుపులు వారి జీవితంలో తెరిచి నీ మహిమతో వారిని నింపి అనేకులకు నెమ్మదిని కలగచేసేవారిగా, దీవెనని అందించేవారిగా వారి జీవితాలు ఉండునుగా. కానీ యేసు క్రీస్తు నామం పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.
Thank you. God bless you. Praise Lord. ప్రతిరోజు రాత్రి ఉదయం జరిగే లైవ్ కార్యక్రమంలో తప్పకుండా పాల్గొనండి. God bless you.